Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగు 160, 160 అండ్ 167 గజాల ఓపెన్ ప్లాట్లు సేల్కు తీసుకొచ్చాము. ఈస్ట్ ఫేస్ 3 ప్లాట్లు. లొకేషన్ చూసుకుంటే Injapur Village, Hayath Nagar Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ప్లాట్కి. బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా ఫెన్సింగ్ వరకు, అక్కడ ప్రీకాస్ట్ గోడ వరకు ఉంటుంది ప్లాట్లు. ఇక్కడ వైట్ అండ్ బ్లూ కడీలు ఉన్నాయి కదా, ఇది ప్లాట్లు అనమాట. టోటల్గా 3 ప్లాట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి 160, రెండు 160 గజాల ప్లాట్లు, ఒకటేమో 167 గజాల ప్లాట్లు. డైమెన్షన్ చూసుకుంటే 26 రోడ్ ఫేసింగ్ ఉంటుంది, 55.5 వచ్చేసి డెప్త్ ఉంటుంది. 160 గజాల ప్లాట్లకు రెండు సైజులు ఇట్లానే ఉంటాయి, 26 అండ్ 55 డెప్త్తోని రెండు ప్లాట్లు 160 గజాలు. 167 గజాల ప్లాట్ చూసుకుంటే 27 రోడ్ ఫేసింగ్తోని 55.7 డెప్త్తోని 167 గజాల ప్లాట్ ఉంటుంది. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే టోటల్గా ఫుల్ LRS paid చేసి ఉన్నారు. 3 ప్లాట్లకు LRS full paid ఉన్నాయి. ప్రైస్ చూసుకున్నట్లయితే Per Sq.Yard price వచ్చేసి 27,000 ఉంటుంది గజానికి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఇల్లు కూడా ఆల్రెడీ సేల్ అయిపోయింది 70 లక్షలకు. ఆ పక్కన కూడా ఇంకోటి న్యూ కన్స్ట్రక్షన్ ఒక ఇల్లు కూడా కడుతున్నారు. అది కూడా ఈ విధంగానే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు గ్రౌండ్ ఫ్లోర్. అది కూడా 148 గజాలు 70 లక్షలకు వచ్చేస్తుంది. అలా ఇల్లు కావాలంటే కూడా తీసుకోండి, స్లాబ్ వేసిన ఇల్లు. ఇది వచ్చేసి మనకు సాగర్ హైవేకి జస్ట్ 1-2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓన్లీ సీరియస్ బయర్స్ కాల్ చేయండి. Thank you for watching this video.